గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburlu స్వాగతం. డెబ్బై ఎనభై దశకాల్లో మనకు అమ్మన్న, తొంభై ఆ తర్వాత మనకు బామ్మన్న, మనకు గుర్తొచ్చేది నిర్మలమ్మ. నిర్మలమ్మ అసలు పేరు రాజామణి. ఆవిడ పంతొమ్మిది వందల ఇరవై జూలై పద్దెనిమిదిన మచిలీపట్నంలో జన్మించారు. చిన్ననాటి నుండి నాటకాలంటే ఆమెకు ఎనలేని ప్రాణం. ఆమె తొలిసారిగా పంతొమ్మిది వందల నలభై మూడులో తన పదహారేళ్ల వయసులో గరుడ గర్వభంగం అనే సినిమాలో చలికిత్ర పాత్రలో పోషించారు. ఆ తర్వాత నాటకరంగమే తనకి గౌరవం ఇస్తుందని భావించి నాటకరంగం వైపు తిరిగి వెళ్ళిపోయారు. నిర్మలమ్మకు పంతొమ్మిదేళ్ల వయసులో రంగస్థల నటుడు జీవి కృష్ణారావుతో వివాహం జరిగింది. నిర్మలమ్మను చూసి ప్రేమలో పడ్డ కృష్ణారావు సాంప్రదాయం ప్రకారం పెళ్లి చూపుల కోసం నిర్మలమ్మ ఇంటి వద్దకు వెళ్ళారు. తాను పెళ్లి అయ్యాక కూడా నటిస్తానని, నటనకు అడ్డు చెప్పకుంటేనే ఈ పెళ్లికి ఒప్పుకుంటానని కండిషన్ పెట్టింది. నటనంటే ఆమెకు అంత ప్రాణం. అందుకు కృష్ణారావు అంగీకరించడంతో వారిద్దరికీ వివాహం జరిగింది. వివాహం జరిగిన అనంతరం ఉదయం అనే నాటక సంస్థను ఏర్పాటు చేసి పలు నాటకాలు ప్రదర్శించి గుర్తింపు పొందారు. కొందరు సినీ ప్రముఖులు సినిమాలు చేయవచ్చు కదా అని కోరడంతో తిరిగి మళ్ళీ భార్యాభర్తలు సినిమాల వైపు అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కృష్ణప్రేమ అనే చిత్రంలో నిర్మలమ్మ రుక్మిణి పాత్ర లభించింది. ఆ తర్వాత కాలంలో మంచి అవకాశాలు లభించాయి. సుమారు వెయ్యి సినిమాలకు పైగా నటించారు ఆమె. భార్యాభర్తల చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావుకి తల్లిదండ్రులుగా గుమ్మడి నిర్మలమ్మ కలిసి నటించారు. ఈ కాంబినేషన్ హిట్ కావడంతో ఈ ఇద్దరు ఇరవై సినిమాల వరకు జంటగా నటించారు. మనుషులు మారాలి చిత్రంలో శోభన్ బాబుకు తల్లి పాత్రలు పోషించగా అక్కడి నుండి తల్లి పిన్ని పాత్రలు పోషిస్తుండగా ఆ క్యారెక్టర్లు ఆమెకు వెతుక్కుంటూ వచ్చాయి. ఇలా క్యారెక్టర్ ఆర్టిస్టుగా ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. తనకన్నా పెద్దవారైన నాటి నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, ఎస్వి రంగారావుల నుంచి నేటి చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున వరకు ఎందరో హీరోలకు బామ్మగా అమ్మగా నటించారు ఆమె. శంకరాభరణం, యమగోల, పదహారేళ్ల వయసు, మావిచిగురు, గ్యాంగ్ లీడర్, శుభ సంకల్పం, ఆపద్బాంధవుడు, స్వాతిముత్యం తదితర చిత్రాల్లో వయసు మీద పడిన ఓపికతో నటించిన ఆమె అనంతరం ఆరోగ్య కారణాలతో నటన నుంచి విరమించుకున్నారు. స్నేహం కోసం చిత్రం తర్వాత ఆమె దాదాపు నటించడం మానేశారు. ఎస్వి కృష్ణారెడ్డి బలవంతం మీద ఆమెను చివరి చిత్రం ప్రేమకు స్వాగతంలో నటించడానికి ఒప్పించాడు. అరవై ఏళ్ల పాటు తెలుగు తెరపై పలు పాత్రలను పోషించిన నిర్మలమ్మ బామ పాత్రలకు పెట్టింది పేరుగా నిలిచారు. ఆమె గురించి అక్కినేని నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ, షూటింగ్ విరామ సమయంలో మమ్మల్ని తల్లిగా ఆదరించేది. అందుకు మేమందరం ఆమెను ఆప్యాయంగా నిర్మల అమ్మ, నిర్మలమ్మ అని పిలుచుకునేవాళ్ళం అని అన్నారు.
కాకినాడలో కరువు రోజులు అనే నాటకం చూసిన అలనాటి బాలీవుడ్ నటుడు పృథ్వీరాజ్ కపూర్ నిర్మలమ్మను గొప్ప నటి అవుతావని చెప్పాడు. ఈ సంఘటనను నిర్మలమ్మ చాలా సందర్భాల్లో గుర్తు చేసుకునేవారు. ఏకవీర నాటకంలో గిరిక పాత్రను వేసిన నిర్మలమ్మను చూసిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ, పిచ్చిమొద్దు, నీలో ఇంత నటన ఉందని అనుకోలేదు అంటే అమాయకంగా నవ్విందట నిర్మలమ్మ. నిర్మలమ్మ మనుషులు మారాలి సినిమా సతీనోత్సవానికి వచ్చిన హిందీ నటుడు ప్రాణ్, నువ్వు శోభన్ బాబుకే అమ్మ కాదు, భారత్కి మా, భారత్కే అమ్మ అని చెప్పాడు. నిర్మలమ్మకు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మయూరి చిత్రానికి ఉత్తమ సహాయ నటిగా, రెండు వేలలో సీతారామరాజు చిత్రానికి ఉత్తమ క్యారెక్టర్ నటిగా నంది పురస్కారాలు అందాయి. ప్రేక్షక లోకంలో విశేష ఆదరణ లభించిన ప్రభుత్వ పరంగా ఎటువంటి గుర్తింపు రాని ఒక మామూలు నటీమణిగా మన నిర్మలమ్మ మిగిలిపోతారు. ఎందుకంటే ఆవిడ నటనకు, ఆవిడ చేసిన సేవలకు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటి అవార్డులు ఎప్పుడో వచ్చి తీరాలి. నిర్మలమ్మ హైదరాబాద్లో రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిదిన మృతి చెందారు. నిర్మలమ్మ గారు, మీకు మామయ్య కబుర్లు మరియు తరపున జన్మదిన నివాళి. మామయ్య కబుర్లు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.